ఇక కాంగ్రెస్లో బీసీలకు అన్యాయం, కన్నీళ్లు పెట్టుకున్న సీనియర్ నేత విహెచ్ ఖమ్మం టికెట్ తనకే ఇవ్వాలని డిమాండ్ బట్టి అడ్డుకున్నారంటూ ఆరోపణలు. పార్టీలో ఎందరికో సాయం చేస్తా రాష్ట్ర నాయకత్వం నిర్లక్ష్యం వేదన కలిగించింది. రాహుల్ న్యాయయాత్ర కాదు, బీసీ గణన కాదు, ముందు తనకు న్యాయం చేయాలన్న విహెచ్. పాపం సీనియర్ నేత ఎప్పటి నుండో పదేళ్ల పాటు ఈయన ప్రశ్నించినన్ని ఎవరు ప్రశ్నించలే, ఈయన చేసిన పోరాటం ఎవరు చేయలే. పాపం ఈయన ఏం చేస్తున్నారు చూడు, టికెట్ ఇయ్యలే పెద్ద మనిషికి. చూడు, కాంగ్రెస్లో నీతి నిజాయితీగా పనిచేసిన వానికి స్థానం లేదు, గుర్తుపెట్టుకోరు. చలో నిరుద్యోగ మార్చును అడ్డుకున్న సర్కార్, జీవో ఫార్టీ సిక్స్ రద్దు, group one, group two, group three పోస్టులు పెంచాలని డిమాండ్. ధర్నా చౌక్లో లక్ష మందితో దీక్షకు ప్రయత్నం, చివరి క్షణంలో అనుమతి నిరాకరించిన పోలీసులు. చైతన్యపురిలో దీక్షకు దిగిన నిరుద్యోగులు టెంట్ పీకేసి దీక్షను భగ్నం చేసిన పోలీసులు. అందరికీ ఓపెన్ అంటూనే ధర్నా చౌక్ అనుమతి ఇవ్వాలని అనుమతి ఇవ్వని సర్కార్. నేను చెప్తున్నా కదా, గీలో ముచ్చట పోలీసు వాళ్ళని అస్సలు పట్టించుకోకు. నేను చెప్తున్నా, భారత రాజ్యాంగం మీద ఆడున్నా, భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి చెప్తున్నా, వాళ్ళు ఏదైనా కూడా ఒక రాజ్యం revanthreddy కనుసన్నలలో నడుస్తున్నది అంతే, ఫిక్స్ గారు ఇది. చెప్తున్నా కదా, మీ మీద దెబ్బ పడితే నేను వస్తా వైఆర్టీవీ పట్టుకొని. ఇది కాదు పది ఛానళ్ళు పెడతా, ఆల్రెడీ వస్తున్నాయి, రేపు యాభై ఛానళ్ళు వస్తున్నాయి, ఒక్కొక్కడికి దిగుతుంది ఏకే ఫార్టీ సెవెన్ బుల్లెట్. అప్పుడు ఉంటుంది సినిమా, అప్పుడు చూస్తా ఎవడు నీతివంతమైన అధికారో ఎవడు ఆ చండాలమైన అధికారో అప్పుడు బయటపడతారు. మంచి అధికారులు ఉన్నారు బై, కొందరు అయితే వాళ్ళని చూస్తే కాళ్ళు మొక్కాలనిపిస్తుంది. మంచి అధికారులు కూడా ఉన్నారు, కానీ బట్టేబాజు అధికారులు కూడా ఉన్నారు. నేను చెప్తున్నా కదా, లైవ్లోనే చెప్తున్నా, ఏ రాజ్యాంగంలో ఏ కేసు పెట్టుకుంటారో పెట్టుకోరి, నా ఊసిపోయిన బొచ్చుతో బరాబర్రా మీకు. ఫు, ఎందుకురా ఉద్యోగాలు చేస్తారు మీరు? నలభై లక్షల మంది నిరుద్యోగులు, పేదోడు గుడిసె కింద ఉంటాడు, పా కింద ఉండేటోడు, గడ్డి గుడిసెలు ఉండేటోడు, రోడ్డు మీద బతికేటోడు ఉద్యోగాల కోసం అల్లాడుతున్నారు. వాళ్ళకి ఈ మీకు శాత కాకపోతే బరాబరే అడుగుతున్నా. నీతివంతమైన అధికారులకు సెల్యూట్ చేస్తా, వాళ్ళ కాళ్ళు మొక్కన్న మొక్త. చాలామంది ఉన్నారు అట్లా బట్టేబాజిగాళ్ళు చాలామంది ఎక్కువైపోయి వానికి వీనికి వంతపడే ఎవడు మా మా మంత్రి ఏం చేయలేడు నన్ను, ఎవ్వడు ముఖ్యమంత్రి మనోడా, ఆ తీసుకురా మన చుట్టప్పుడు పాలోడు ఏడున్నారా, పలానోడు మనల్ని ఏమంటాడు మన సంగతి చూడు. థు, ఎందుకు బతుకుతారో ఏం కాదు. ఆ అన్నం ఎందుకు అన్నం ఎట్లా తినబుద్ధి అవుతుందో అర్థం కాదు. ఒకరిని హింస పెడుతూ ఆ పాప సొమ్ముతోని ఎట్లా వాళ్ళకి ఇచ్చే జీతాలు కూడా మన ట్యాక్స్, నా నా రక్తం వేసిన సొమ్ము ఎట్లా తినబుద్ధి అవుతుందో అర్థం కాదు వాళ్ళకి. చి చి.